ఓ వందిమాగధులారా, మీరు ఈ విధంగా నన్ను స్తుతించడం తగదు. నేనింకా రాజ్యపాలన ప్రారంభించలేదు. నా గుణగణాదులింకా ప్రజలకు తెలియరాలేదు. మీ స్తోత్రాలన్నీ ఇప్పుడు అప్రస్తుతం. అర్హత లేకుండా ప్రశంసలను పొంది ఆనందించడం అనేది బుద్ధిమంతులకు తగదు. నిజానికి మీరు స్తుతించవలసిన వాడు సకల కళ్యాణ గుణాభిరాముడైన ఆ శ్రీమన్నారాయణుడు అని చెప్పినప్పటికీ వారు తమ ధోరణిని విడవకుండా ఇంకా ఇలా కొనసాగించారు. ఓ పృథు సార్వభౌమ, నీ గురించి వర్ణించడానికి మాకు శక్తి చాలదు. నీ గురించి మాకు మునులు సవిస్తరముగా చెప్పి స్తుతింపుడని ప్రేరేపించినారు. నీవు సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడవేనని, లోకంలో సుస్థిరమైన రాజ్యపాలనను నెలకొల్పడానికి వేనుని శరీరము నుండి అవతరించావని మేము వారి నుండి తెలుసుకున్నాము. అందుచేత ఆ నారాయణునికి ఒప్పిన వర్ణనలన్నీ నీకును చక్కగా ఒప్పుతాయి. కనుక మేము నిన్ను ఈ విధంగా వర్ణిస్తాము. ఈ పృథు చక్రవర్తి లోకములో ధర్మస్థాపన చేయడానికి అవతరించాడు. ఇతడు ధర్మరక్షకుడు, అధర్మ ప్రవర్తనలను శిక్షిస్తాడు, ప్రజలను అన్ని విధాలా సంతోషింప చేస్తాడు. ఈయన చేయు యజ్ఞాలకు సంతుష్టులైన దేవతలు సకల సౌభాగ్యాలను అనుగ్రహిస్తారు. ఈయన రాగద్వేషాలు లేనివాడై సర్వ ప్రాణులను సమముగా చూస్తాడు, ఆర్తులను ఆదుకుంటాడు, స్వపర భేదము లేకుండా ధర్మయుతంగా న్యాయపాలన చేస్తాడు. ప్రజల పొరపాట్లను మన్నిస్తాడు, శత్రువులను దూరంగా ఉంచుతాడు. సముద్రుని వలె గంభీర మనస్కుడు, అందరి గౌరవం కాపాడుతాడు. బ్రహ్మవేత్తలను బ్రాహ్మణులను గౌరవిస్తాడు, వృద్ధులను ఆదరిస్తాడు, దీనుల యందు కరుణ చూపుతాడు, స్త్రీల యందు మాతృభావం చూపుతాడు, ప్రజలను కన్నబిడ్డల వలె చూచుకుంటాడు. విష్ణుమూర్తి వలె తన సామ్రాజ్యాన్ని పాలించి సంరక్షిస్తాడు. ఈయన బ్రహ్మజ్ఞాన స్వరూపుడు, భూమి నుండి సమస్త వస్తు సామగ్రిని పొందుతాడు, వంద అశ్వమేధ యాగాలు చేయిస్తాడు అని చెప్పారు. పృథు చక్రవర్తి రాజ్యపాలన కార్యా కార్యాలలో నిమగ్నుడై ఉండగా ప్రజలలో చెలరేగుతున్న ఆకలి హాహాకారాలు వినవచ్చాయి. కారణమేమిటని విచారించగా సారహీనమైన భూమి నుండి చాలినంత ఆహార ఉత్పాదన జరగటం లేదని తెలియవచ్చినది. పృథు చక్రవర్తి భూమిపై కుపితుడయ్యాడు, బాణం సంధించాడు. భూదేవి గోరూపం ధరించి గజగజ వణికిపోతూ పరిగెత్తనారంభించినది. ఎటుపోతున్నా ఆ గోవును వెంబడిస్తుంటే ఇక పరిగెత్తలేక గోరూపంలోనున్న భూమాత ఇలాగా వేడుకున్నది. ఓ మహానుభావ, నీవు సకల ధర్మాలు తెలిసిన ప్రభుడవు. ఏ నేరము చెయ్యని స్త్రీనైన నన్నెందుకు చంపబోనుకున్నావు? నేను మిక్కిలి దృఢదేహము కలదానిని, సమస్త జీవులను జలములో మునిగిపోకుండా నావలాగా ధరించి భరించి రక్షిస్తున్నాను. నన్ను ముక్కలు ముక్కలు చేసి చంపబూనుకున్నావు కదా, మరి జీవరాశులు నీట మునిగిపోవా? నీవు పాలించడానికి ఇక భూమి ఎక్కడ ఉంటుంది? అందుచేత నన్ను చంపే ప్రయత్నం విరమించుకొనుము అని చెప్పిన భూమాతతో పృథు చక్రవర్తి ఇలా అన్నాడు. ఓ వసుంధర, దేవతలతో సహా నీవు యజ్ఞభాగాన్ని అందుకుంటూ కూడా ప్రజలకివ్వవలసిన సస్య ధాన్యాదులను సరిగ్గా ఇవ్వటం లేదు. గోరూపము ధరించి పూర్తి మేత మేస్తూ కూడా పాలు ఇవ్వకుండా నీలోనే దాచుకుంటున్నావు. జీవులకు కావలసిన ఆహారానికై బ్రహ్మ నీలో ఓషధీ బీజాలను పొందుపరిచాడు. నీవు పుష్కలంగా వాటిని ఉత్పత్తి చేయకుండా నీలోనే అణిచిపెట్టుకొని ఉంచుకుంటున్నావు. జీవరాశులకు చాలినంత ఆహారం దొరకక అన్నీ అలమటించిపోతున్నవి. నీవు స్వార్థపరురాలివి, ప్రజా విరోధివి. భూతదయ లేనివారు జీవించడానికి అర్హులు కారు. నీవు శిక్షార్హురాలివి. నిన్ను అంతమొందించాలి. నీవు లేకుంటే ప్రజలు నిలవడానికి ఆధారం ఉండదని నీవు గర్విస్తున్నావేమో. నేను నా యొక్క యోగ శక్తిచే నిలపగలను అంటూ మళ్ళీ ఆ భూమాతను చంపడానికి సిద్ధపడ్డాడు. అప్పుడు భూమాత పృథువునకు నమస్కరించి ఇలాగా విన్నవించుకున్నది.
ఓ భూమీష, నీవు భగవదంశచే ఉద్భవించిన పరమపురుషుడవని నాకు తెలుసు. భగవంతునిగా నీవు సకల ప్రాణికోటికి ఆధారమై ఉండుమని నన్ను సృజించావు. పాతాళంలో పడి ఉన్న నన్ను దయతో నీవే కదా ఆది వరాహమై పైకి తెచ్చి నీటిపై నిలిపావు. అప్పటి నుండి సమస్త చరాచర భూప్రపంచాన్ని నేనే భరిస్తున్నాను కదా. మరి నాపై కోపం తగ్గించుకొని శాంతముగా నా విన్నపము నాలకించు. ఆహారోత్పత్తి తగ్గడానికి కారణమేమిటి ఆలోచించు. పూర్వము ఋషులు లోక కళ్యాణాన్ని ఉద్దేశించి అనేకమైన ఉపాయాలను, పద్ధతులను నిర్దేశించారు. కానీ వాటిని పాటించకుండా నేటి మానవుడు తనకు తోచినట్లు చేస్తూ ఫలం సిద్ధించలేదని ఇతరులను నిందిస్తున్నాడు. పూర్వము బ్రహ్మదేవునిచే సృజింపబడిన పెక్కు ఓషధులను కలుషా కలుషాత్ములు నియమభ్రష్టులు అయిన దుష్టులు స్వార్థబుద్ధితో భుజించి వేశారు. యజ్ఞయాగాదుల గురించి, లోక కళ్యాణం గురించి వాటిని వినియోగించలేదు. రాజులు కూడా వారిని అడ్డగించలేదు. అందుకు భ్రష్టమైనది నేను. మహారాజా, యజ్ఞకర్మలు అడుగంటాయి. నా నుండి సర్వము అపహరించడమే గాని నన్ను పరిపుష్టిగా పోషించాలనే ఆలోచనే మానవులకు లేదు. వారు స్వార్థపరులైనారు. చోరులు తస్కరించకుండా యజ్ఞాలకు ఉపయోగపడే ఓషధులను నేను నాలో జీర్ణింపజేశాను. నీవు లోక కళ్యాణం వాంఛిస్తున్నావు గనుక నీకు ఒక ఉపాయం చెప్తాను, విను. అలా చేస్తే నా నుండి నీవు సర్వము పొందగలవు. నాకు తగిన దూడను, తగిన పాత్రను, తగిన దోగ్ధను సమకూర్చు. ప్రాణులకు ఇష్టమైనవి, బలవర్ధకమైనవి, దుగ్ధము అన్నరూపమైనవి అయిన కోరికలను ప్రసాదిస్తాను. నా ఉపరితలం మిట్టపల్లాలుగా ఉన్నది. వర్షపు నీరు నిలవటం లేదు. దానిని సమతలం చేసి నీరు నిలిచినట్లు చేయించు. మానవుల అభీష్టాలన్నీ నెరవేరుతాయి అని భూదేవి చెప్పిన హితవాక్కులను పృథువు ప్రీతితో విన్నాడు. స్వయంభువ మనువును ప్రార్థించి అతనిని గోవత్సముగా నిలిపాడు. తానే దోగ్ధయై భూమి నుండి సకల ఓషధులను పిదికాడు. ఇది చూచి ఇతరులు కూడా భూదేవి నుండి తమ తమ వాంఛితార్థాలను పిదుక్కున్నారు.
ఋషులు బృహస్పతిని దూడగా నిలిపి ఇంద్రియాలనే పాత్రలో వేదమయమైన క్షీరాన్ని పిదుక్కున్నారు. దేవతలు ఇంద్రుని దూడగా నుంచి బంగారు పాత్రలలో ఓజోబల వీర్యామృతాన్ని పిదుక్కున్నారు. దానవులు ప్రహ్లాదుని దూడగా నుంచి ఇనుప పాత్రలో సురాసవమైన క్షీరాన్ని పిదుక్కున్నారు. అప్సరసలు గంధర్వులు విశ్వావసువును దూడగా ఉంచి పద్మమయమైన పాత్రలో మాధుర్యము సౌందర్యములతో కూడిన గాంధర్వం అనే క్షీరాన్ని తెచ్చుకున్నారు. పితృదేవతలు సూర్యుణ్ణి దూడగా పెట్టి ఆమ పాత్రలో కవ్యము అనే క్షీరాన్ని తెచ్చుకున్నారు. సిద్ధులు కపిలమునిని దూడగా నుంచి ఆకాశ పాత్రలో అణిమాది సిద్ధులను పొందారు. యక్ష రక్ష భూత పిశాచాలు రుద్రుణ్ణి దూడగా నుంచి కపాల పాత్రలో రుధిరాన్ని పొందారు. నాగులు తక్షకుణ్ణి దూడగా నుంచి బిల పాత్రలో విషాన్ని తెచ్చుకున్నారు. ఈ విధంగా పశుపక్షాదులు ఇంకా అనేకులు తమ తమ వాంఛితార్థాలను భూదేవి నుండి సంపాదించారు. అప్పుడు పృథు చక్రవర్తి ఎంతో సంతోషించిన వాడై సర్వకామ ప్రదాత్రి అయిన ధరిత్రిని తన పుత్రికగా చేసుకొని భూమిని సమతలం చేసి ప్రజలు సుఖంగా జీవించడానికి ఒక శాశ్వత వ్యవస్థను చేశాడు. పల్లెలు, పట్టణాలు, వాటికలు, దుర్గాలు, శిబిరాలు కట్టించి ప్రజలు సుఖ సంపదలతో నివసించే ఏర్పాటు చేశాడు. ఇదే పట్టణ నిర్మాణానికి నాంది. పృథు చక్రవర్తి ఒక నూరు అశ్వమేధ యాగాలను చేయడానికి దీక్ష పూనాడు. మహానిష్టతో బ్రహ్మావర్త దేశములోని మనుక్షేత్రములో సరస్వతీ నదీ తీరాన యజ్ఞాలు చేయింపనారంభించాడు.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.